సంఖ్యాకాండం 2వ అధ్యాయము మొదటి 9 వచనాలు చదువుకున్నాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. గతంలో ఇశ్రాయేల్ యొక్క గోత్రాలు మనం చూస్తూ వచ్చాం. వారు సంఖ్య పురుషులు 20 సంవత్సరాల కంటే కూడా పైబడిన వారందరినీ కూడా లెక్కించమన్నాడు దేవుడు మోషేని. వారు లెక్కించినప్పుడు 6,03,500 మంది అట్లా ఉన్నారు, 550 మంది ఉన్నారు.
550.
తర్వాత లేవి గోత్రీకుల్ని లెక్కింపకూడదు, వారు యాజక ధర్మం జరిగిస్తారని వారిని ప్రత్యేకించుకున్నాడు దేవుడు. అయితే ఇప్పుడు తిరిగి 2వ అధ్యాయానికి మనం వచ్చినప్పుడు మోషే అహరోనులు ఇద్దరికీ కూడా ఈ మాటలు సెలవిచ్చాడు. ఇశ్రాయేల్ అందరూ, 2వ వచనంలో, ఇశ్రాయేల్ అందరూ తమ తమ పితరుల కుటుంబముల టెక్కెములను పట్టుకుని తమ తమ ధ్వజమునద్ద దిగవలెను. వారు ప్రత్యక్షపు గుడారమునకు ఎదురుగా దాని చుట్టూ దిగవలెను. ఇప్పుడు అంతా కూడా క్రమం అన్నమాట. సో దేవుడు చెప్పిందే క్రమం. దేవుడు చెప్పిన క్రమాన్ని ఏమాత్రం పాటించకపోయినప్పటికీ అది అక్రమం అవుతుంది. దేవుడు అక్రమాన్ని సహించడు అన్నమాట. ఎందుకంటే మన దేవుడు క్రమాన్ని కోరుకునే దేవుడు, డిసిప్లిన్ కోరుకునే దేవుడు. అంటే డిసిప్లిన్ అంటే మానవులు పెట్టుకునే పద్ధతులు ఒకటిగా ఉంటాయి, దేవుడు పెట్టే పద్ధతులు వేరుగా ఉంటాయి. అయితే దేవుని సేవ చేసినప్పుడు దేవుడు పెట్టిన పద్ధతుల్ని మనం పాటించాలి, కట్టడల్ని పాటించాలి. ఈ కట్టడలన్నీ మనకి పాత నిబంధనల్లో కనపడతాయి, కొత్త నిబంధనల్లో కొన్నే కనపడతాయి. కాబట్టి ఈ పాత నిబంధన మనం సరిపోల్చుకుని చూసినప్పుడు మనకి కట్టడలు ఏంటో, ఆ క్రమం ఏంటో అర్థమవుతుంది అన్నమాట. కనుక ఆ విధంగా చూసుకోవాలి. ఈవెన్ యేసుక్రీస్తు ప్రభు పాత నిబంధన ప్రకారమే దేవుని గొర్రెపిల్లగా వచ్చి పాప పరిహారార్థ బలిగా మొదటిగా అర్పించుకున్నాడు. బలిలోనే ఆయనలోనే ఒకే బలిలో నెరవేరినైనప్పటికీ మొట్టమొదటిగా మానవాళి పాపం పరిహారం అయిపోయింది. సో యేసుక్రీస్తు మా పాపముల కొరకు చనిపోయి తిరిగి లేచినాడని నమ్మి రక్షకుడిగా ప్రభుగా స్వీకరించిన ప్రతి వారు పాపాలు ఒప్పుకొని క్షమించబడతారు. తర్వాత కొత్త నిబంధన ప్రకారం బాప్తిసం తీసుకోవాలి. తర్వాత వారు సమాజంలో కూడి నడుచుకోవాలి. అప్పుడు గుడారం వేరుగా ఉండేది, మనుషులు వేరుగా ఉండేవారు. ఇప్పుడు ఈ కట్టడం దేవుని యొక్క బిడ్డలు లేకపోతే దేవునికి యాజకులు యేసు రక్తం చేత కడుగబడింది సంఘం అన్నమాట. ఈ సంఘం కూడుకోవటానికి ఈ స్థలం పనికొస్తుంది, ఈ గృహం పనికొస్తుంది, లేకపోతే ఈ హాల్ పనికొస్తుంది, ఈ మందిరం పనికొస్తుంది కదండి. అది పెద్దదైనా చిన్నదైనా ఇప్పుడు స్థానిక సంఘాలు ఏర్పడ్డాయి కాబట్టి మనందరికీ కూడా సమీపంలో ఉండాలి మందిరము. ఎందుకంటే అనుదినము కూడా సంఘ సహవాసం కలిగి ఉండాలి. యేసుప్రభు రక్తం చేత కడుగున్న వారంతా కూడా సమాజంగా కూడి రావాలి. వారంతా కూడా ప్రార్థనలు చేయాలి, ఆరాధనలు చేయాలి, సువార్త ప్రకటించాలి. దేవుని వాక్యాన్ని అనుదినము కూడా నేర్చుకుంటూ ఒకరికొకరు బుద్ధి చెప్పుకుంటూ ఒకరి క్షేమాన్ని ఒకరు కోరుకుంటూ సరిదిద్దుకుంటూ యేసు ప్రభు రెండో రాకడ కొరకు సిద్ధపడాలని దేవుడు ఈ నియమాలను పెట్టారు. సో అనేక మంది పాటించిన వారు అక్రమంలో ఉన్నట్టు, దేవుడు పెట్టిన నియమానికి కట్టుబడి లేనట్టుగా ఉంటుందన్నమాట. అత్యవసర పరిస్థితులు ఉంటే పర్వాలేదు, ఇంకేమైనా ఆటంకాలు ఉంటే పర్వాలేదు, పర్వాలేదంటే వారు కూడా విడుదల పొందటానికి చూసుకోవాలి. సో కొన్నిసార్లు ఆసక్తి లేనప్పుడు ఏం చేస్తామంటే దానికే మనం పరిమితం అయిపోతాం. అప్పుడు ఆత్మీయంగా ఎంత నష్టం వస్తుంది. శాశ్వత కాలం దేవునితో ఉండాలి మనం. కాబట్టి దేవుడు చెప్పిన పనులు చేయాలి మనం. దేవుని వాక్యాన్ని కూడా నేర్చుకుని మెచ్యూరిటీలోకి రావాలి. ఎందుకంటే స్థానిక సంఘాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా స్థానిక సంఘాలు పాటించవలసిన క్రమం సార్వత్రిక సంఘ పద్ధతినే పాటించాలి. అదే వాళ్ళు బాప్తిసం పొందిన తర్వాత 3000 మంది అపోస్తల బోధ, సహవాసం, రొట్టె విరుచుట, ప్రార్థన అనేది స్టార్ట్ అయింది. అది క్రమం. ఇది అపోస్తల బోధ. ఈ సర్వీస్ ఆర్డరు మనకి పాత నిబంధనలో ఉంటుందన్నమాట. పాత నిబంధనలో దావీదు గుడారం వేసి మందసాన్ని తీసుకొచ్చి మధ్యలో పెట్టాడు. దహన బలులు, సమాధాన బలులు అర్పించారు. తర్వాత స్త్రీలకేమి పురుషులకేమి రొట్టె ద్రాక్ష పళ్ళను ఇచ్చి ఆమె జనుల్ని దీవించారు. ఇదే పద్ధతి మన దగ్గర ఉంది. ఓకేనా? అంటే ప్రతిదీ కూడా పాత నిబంధన నుంచి బారో చేసుకోవాలి. అప్పుడు భౌతికంగా ఉంటుంది, ఇప్పుడు ఆత్మీయంగా ఉంటుంది అన్నమాట. అందుకనే సమాధాన బలి అంటే మనం సరి చేసుకుని సమాధానం, ఇదే పద్ధతి. కాబట్టి ఇది మిస్ అయిన వారందరూ కూడా అర్థం కాకుండా ఆ విధంగా అపోస్తల బోధ అంటే ఏంటో అర్థం కాకుండా ఆ విధంగా చేస్తారు అన్నమాట.
అలా లేకుండా చేయాలి. అందుకనే యేసు ప్రభు రక్షకుడిగా వచ్చాడంటే పాత నిబంధన బట్టి వచ్చాడు దేవుని గొర్రెపిల్లగా. బాప్తిసం కూడా పాత నిబంధన నుంచి వచ్చింది. వారు ఎర్ర సముద్రంలో బాప్తిస్మము పొందిరి. వారు అధికారం నుంచి, లోకం నుంచి, వారి బానిసత్వం నుంచి విడుదల పొందారు, వేరే. దానికి అర్థంగా అది. సో బాప్తిజం తీసుకున్నవారు ఇంకా లోకంతో సాంగత్యం చేయకూడదు, కానీ పరిశుద్ధుల సహవాసం కలిగి ఉండాలి, సంఘంగా సమకూడాలి. ఈ దినాల్లో కొత్త నిబంధనలో సంఘం అంటే బిల్డింగ్ కాదు. పాత నిబంధనలో బిల్డింగ్, సొలొమోను కట్టాడు బిల్డింగ్, అంతకుముందు గుడారం. సొలొమోను కంటే ముందు దావీదు గుడారాన్నే వేశారు. మోషే ద్వారా కూడా ఏం వేశారు? గుడారం వేశారు. అయితే ఇప్పుడు మన దేహాల్లో ఉంటాడు. మన దేహాన్ని తనకి గుడారంగా చేసుకున్నాడు. మనల్ని పరిశుద్ధపరిచి ఆత్మరూపిగా మనలో నివాసం ఉంటున్నాడు యేసు ప్రభు. రెండోది, ఈ రక్షణ కలిగిన వారందరిలో ఎవరి హృదయాల్లో పరిశుద్ధాత్మ నివాసం చేస్తున్నాడో వారు ఇక్కడ కూడుకున్నప్పుడు వారి మధ్యలో కూడా ఉంటాడు. రెండోది, సంఘానికి శిరస్సు యేసు ప్రభువే స్పిరిచువల్గా. అయితే ఇక్కడ ఎవరు కూడా సంఘానికి అధికారులు కాదు. అందరూ కూడా తమ తమ పరిచర్య ధర్మాన్ని చేయవలసిన వారే కానీ అతిశయించడానికి వీలు లేదు. ఈ దినాల్లో యేసు ప్రభువును పక్కన పెట్టేసి ఈ సంఘంలో ఉన్న అధికారాలకి ప్రాకులాటమే ఎక్కువైపోతుంది. అది శరీరతత్వం. అందుకనే వారి మధ్యలో ప్రభువు ఉండటం కష్టం అన్నమాట. యేసు ప్రభు శిష్యుల్ని అలౌ చేయలేదు. శిష్యుల్ని అలా అపోస్తలుగా సిద్ధపరచడానికి 3.5 సంవత్సరాలు పట్టింది. తర్వాత వారు స్థిరపడి ప్రభు పరిశుద్ధాత్మను పంపించిన తర్వాత తాను వెళ్ళి అప్పుడు వాళ్ళు దేవుని యొక్క విధానంలో పరిచర్య జరిగిస్తూ వచ్చారు. అపోస్తలుడైన పేతురు ఈ శిష్యులందరికీ కూడా వారికి దేవుడు ఆ నియమాలన్నింటినీ కూడా బయలుపరుస్తూ వచ్చాడు. ఆ విధంగా చేశారు. ఈవెన్ బాప్తిసం కూడా ఎలాగ ఇవ్వాలనేది కూడా యేసు ప్రభు చెప్పాడు. నమ్మే సర్వసృష్టి లోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త చెప్పండి. సువార్త అంటే యేసు ప్రభు మరణ పునరుత్థానాన్ని, శిలువ యాగాన్ని ప్రకటించండి. నమ్మి బాప్తిజం పొందినవాడు, కేవలం నమ్మినవాడు కాదు, కానీ నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షింపబడును. నమ్మినవాడు సిగ్గుపడకూడదు. బాప్తిజం తీసుకోవట్లేదని సిగ్గుపడదు. బాప్తిజం తీసుకోవట్లేదంటే పూర్తిగా ఇటు రాడు, నేను అటు కూడా ఉంటానంటాడు. ఈ మధ్యధరా సముద్రం ఇక్కడ పనికిరాదు, అటు ఇటు కాకుండా అంటానంటే కుదరదు అన్నమాట. అందుకని అది పెట్టాడు. తర్వాత అపోస్తల బోధ, సహవాసం, రొట్టె విరుచుట, ప్రార్థన. ఇది సంఘం యొక్క సర్వీస్ ఆర్డర్. ఇది సర్వీస్ ఆర్డర్ వచ్చే వరకు మనం పాత నిబంధనకి వెళ్ళాలి. అక్కడ సర్వీస్ శనివారం జరిగేది ఎట్లా జరిగేది, ఏం అర్పించేవాళ్ళు? రక్షణ పొందిన వాళ్ళంతా రెండే రెండు బలులు. ఒకటి అంటే దహన బలి, సమాధాన బలి. మందసం మధ్యలో ఉంటుంది. ఈ రోజుల్లో కూడా మనం బల్ల మధ్యలో పెడతాం. యేసుక్రీస్తు ప్రభు ఎక్కడ ఉంటాడు? మధ్యలో ఉంటాడు. యేసు ప్రభు యొక్క రక్త మాంసాలు ఆ బల్ల మీద ఉంటాయి అన్నమాట. యేసు ప్రభువే మనకి మందసం, యేసు ప్రభువే మనకి బలం, ఆత్మీయ బలం, మన విశ్వాసానికి కర్త, కొనసాగించేవాడు, మన నీతి పరిశుద్ధతలకు ఆయనే ఆధారం, ఆయన మన విమోచకుడు. కాబట్టి ఇలాగా ఈ పద్ధతులు మనం కలిగి ఉండాలి. ఈ విషయాల్ని ఇక్కడ అందుకనే పాత నిబంధన కూడా చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుని ఈ కొత్త నిబంధనలో ఎలాగ మనం సాగుతున్నాం అనేది చూడాలి. చాలామంది అవి పట్టించుకోకుండా కొత్త నిబంధనలో ఇవి లేవని అలాగే ఏదేదో చేసుకుంటున్నారు. అట్లా చేయకూడదు, ఓకేనా? అయితే బ్రదర్ భక్త్ సింగ్ గారికి ఈ పాత నిబంధన ద్వారా ఈ ప్రత్యక్షత ఇచ్చాడు అన్నమాట. సో కనుక ఆ విధంగా ఇలా చేయాలి. ఎందుకంటే అపోస్తల బోధ అంటే అక్కడ వేగ్గా ఉంటుంది అన్నమాట. దాన్ని ఏం చేస్తున్నారంటే చాలామంది సామాన్యమైన వాక్యం, మామూలుగా ఇప్పుడు నేను వాక్యం ఎట్లా చెప్తున్నానో అదే అనుకుంటారు. యాక్చువల్గా అది కాదు, అపోస్తలులు ఏర్పాటు చేసిన సిద్ధాంతం. అపోస్తలుకి ఎవరు చెప్పారంటే యేసు ప్రభు. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 21వ వచనం చదవండి. అపోస్తలు ఎఫెసీయులకు రాసిన పత్రిక చదవమ్మా.
ప్రతి కట్టడమును
ప్రతి కట్టడమును
ఆయనలో చక్కగా అమర్చబడి
అమర్చబడి
ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది.
ఉన్నది.
ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలమైయుండుటకు కట్టబడుచున్నారు.
చదువు ఇక్కడ అయిపోయిందా? 20వ వచనం చదువు.
క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా
ముఖ్యమైన మూల ఎవరంటే సంఘానికి లేక మన విశ్వాసానికి క్రీస్తు కదా. నా పాప తిరిగి లేచినాడని మొదటిగా నమ్మాలి. ఆ తర్వాత నెక్స్ట్ పాయింట్ చదవమ్మా.
అపోస్తలులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు.
అపోస్తలులను ప్రవక్తలను వేసిన పునాది మీద. ప్రవక్తలు ఏం చేస్తారంటే యేసు ప్రభు వస్తాడని, వారు ముందుగానే తెలియజేస్తూ వచ్చారు. వారి ద్వారా దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. ప్రవక్తలు అంటే భవిష్యత్తు జ్ఞానాన్ని ఎవరికైతే బయలుపరిచాడో వారు ప్రవక్తలు అన్నమాట. ఆ దినాల్లో తాత్కాలికంగా జరగబోయే సంగతులను కూడా దేవుడు తెలియజేస్తూ వచ్చాడు. ఇశ్రాయేలు దేవుని యొక్క ఆజ్ఞలను అతిక్రమించినప్పుడు వారికి శిక్ష ఎలా వస్తుంది అనేది ఆ విషయాలన్నీ కూడా తెలియజేస్తాడు అన్నమాట. సో కాబట్టి వారు ఈ వీరి ద్వారా ఈ కట్టడలు అనేవి ఏర్పాటు చేశారు. దాని మీదే ప్రతి కట్టడం అంటే ప్రతి స్థానిక సంఘం ఉండాలి, కానీ ఎవరిష్టానుసారంగా వారు పెట్టుకోవటానికి వీలు లేదు. అందుకనే మనం సార్వత్రిక సంఘానికి కనెక్ట్ అవ్వాలంటే సార్వత్రిక సంఘ క్రమంలోనే నడుచుకోవాలి. అపోస్తల బోధ, సహవాసం, రొట్టె విరుచుట, ప్రార్థన, అది మనం కలిగి ఉంటాం. ఓకే, కాబట్టి సో ఆ విధంగా చాలా జాగ్రత్తగా మనల్ని మనం కట్టుకోవాలి. ప్రతి విశ్వాసి కూడా ఆ రీతిగా కట్టుకోవాలి. సంఘంలో ఉన్న సేవకుడు కూడా ఇటువంటి ప్రత్యక్షత కావాలి. లేకపోతే ఏమవుతుందంటే మామూలుగా వదిలేస్తారు, అక్రమం ఉంటుంది, భయము, భక్తి, క్రమశిక్షణ, కట్టబడటం ఇవన్నీ ఉండవు. శరీరానుసారంగా ప్రవర్తిస్తూ ఉంటారు. సో అప్పుడు సాతానే ఎక్కువ పనిచేస్తాడు ఉంటాడు, కానీ యేసు ప్రభు పని తగ్గిపోతుంది. అలా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. సో కాబట్టి ఇక్కడ మోషే అహరోనులకి ఏం చెప్పాడు దేవుడు అంటే, ఇశ్రాయేల్ అందరూ కొందరు కాదు, అందరూ తమ తమ పితరుల కుటుంబముల టెక్కెములను పట్టుకొని తమ తమ ధ్వజమునొద్ద దిగవలెను. వారు ప్రత్యక్షపు గుడారమునకు ఎదురుగా దాని చుట్టూ దిగవలెను. ఇశ్రాయేల్ అందరిలో ప్రతి గోత్రం కూడా దాని చుట్టూ ఉండాలన్నమాట. అంటే చివరికి మందిరం ఎక్కడ ఉంటుంది
మధ్యలో.
చూడండి, లేవీయకాండం 26వ అధ్యాయం 11వ వచనం.
నా మందిరమును మీ మధ్య ఉంచెదను,
తర్వాత చదవమ్మా.
మీ యందు నా మనసు అసహ్యపడదు.
చూసారా, నా మందిరమును మీ మధ్య ఉంచేదను.
మీ యందు నా మనసు అసహ్యపడదు.
ఇదంతా ఆ దినాల్లో మందిరము, ఈ దినాల్లో సాక్షాత్ యేసు ప్రభువే మన మధ్యలో ఉంటాడు. మనలో ఉంటాడు, మనతో ఉంటాడు, మన మధ్యలో ఉంటాడు. ముఖ్యంగా సంఘంలో వచ్చినప్పుడు మనం బయటికి పరిచర్యకి వెళ్ళినప్పుడు మనతో ఉంటాడు. మన సొంత పనులు లేకపోతే విహారయాత్రలు అవి ఇవి ఈ లోక ఆనందం కొరకు వెళ్ళేటప్పుడు కాదు, కానీ దేవుని పనులు చేసేటప్పుడు కూడా ఎవరుంటారు మనకు తోడుగా? యేసు ప్రభు.
సో కనుక మందిరం, అందుకనే వీళ్ళు దేని చుట్టూ? మందిరం చుట్టూ ఉన్నారు. సో మనం కూడా చాలామంది ఈ మందిరానికి సమీపంగా ఉండాలి. ఓకేనా? సరే, ఇప్పుడు ఆదివారం అంటే ఎలాగ తప్పదు, మందిరానికి రావాలి. అయితే మిగతా రోజుల్లో కనీసం ఇట్లా ఏమవుతున్నాం మనం, ఈ టెక్నాలజీ వచ్చింది కాబట్టి ఈ విధంగానన్నా కానీ అంటే మందిరం ద్వారా పరిచర్య జరుగుతుంది. ఓకేనండి. సో కాబట్టి ఆ దినాల్లో కూడా వారు మందిరం చుట్టూ రావాలి. అయితే ఏ గోత్రము ఎక్కడ ఉండాలి అనే విషయాలు కూడా ఇక్కడ చెప్పాడు. సో దానికి ఎదురుగా దాని చుట్టూ దిగవలెను. సూర్యుడు ఉదయించు తూర్పు దిక్కున యూదా పాళెపు ధ్వజము గలవారు తమ తమ సేనల చొప్పున దిగవలెను. అమ్మినాదాబు కుమారుడైన నయసోను యూదా కుమారులకు ప్రధానుడు. యూదా గోత్రము మొట్టమొదటిగా దిగాలి. ఎక్కడ దిగాలంట? సూర్యుడు ఉదయించాడు.
ఉదయించు.
సూర్యుడు ఉదయించాడు. సూర్యుడు రెండు రకాలు. ఒకటి ప్రకృతి సంబంధమైన సూర్యుడు, పాత నిబంధనలో ప్రకృతి సంబంధమైన సూర్యుడు, కొత్త నిబంధనలో నీతి సూర్యుడు యేసు ప్రభు. అయితే ఇప్పుడు మనకి దిక్కు అవసరం లేదు. మందిరము ఈస్ట్ వెస్ట్ ఎటైనా పెట్టుకోగానే మనలో యేసు ప్రభు ఉదయించిన వాడిగా ఉండాలి. మలాఖీ ప్రకారం, మలాఖీ 4వ అధ్యాయంలో 2వ వచనంలో ఉన్న ప్రకారము, యెహోవా యందు భయభక్తులు కలిగిన మీకు నీతి సూర్యుడు ఉదయించును, ఆయన రెక్కల కింద ఆరోగ్యము కలుగును అనే మాట 4:2 ఉంటుంది. ఓకేనా? సో అలాగా ఇప్పుడు ఆ నీతి సూర్యుడు యేసుక్రీస్తు ప్రభు. అరుణోదయ దర్శనం. అరుణోదయ అంటే సూర్యోదయం. కాబట్టి మన హృదయాల్లోకి వచ్చాడు, మనలో ఉన్న పాప చీకటి నుంచి విడిపించాడు, నీతి వెలుగులోనికి సత్య వెలుగులోనికి మనల్ని తీసుకొచ్చాడు, నిత్య జీవపు వెలుగులోనికి మనల్ని తీసుకొచ్చాడు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే మనం దేవుని బిడ్డలుగా సంఘముగా కూడి రావటం మంచిది. ఇప్పుడు గోడలు కాదు కావాల్సింది, మీరంతా కూడా ఆన్లైన్లో ఆఫ్లైన్ ఏం చేశారు, సంఘముగా కూడొచ్చారు. అనేక మందిలో అంటారు మాలో కూడా యేసుప్రభు ఉన్నాడు అంటారు. మంచిదే, అలా అంటే మంచిదే. కానీ మరి ఇక్కడ సంఘంగా రాలేదు. నువ్వు ఏ ఇటుకో ఏ కిటికీవో ఏ తలుపో ఎవరు మిగిలిన రాలేదు. అట్లా ఉండకూడదు అన్నమాట. ఓకేనా? కాబట్టి ఆ విధంగా జాగ్రత్త వహించాలి. ఆ రోజు బిల్డింగ్ కాబట్టి బిల్డింగ్ చుట్టూ మనుషులు రావాలి. ఈ దినాల్లో కూడా మనం మనుషులం కాబట్టి, మనుషులే సంఘం కాబట్టి, సంఘం కంపల్సరీ కూడా ఏం కావాలి, కూడుకొని రాకూడదు.
సో అలా చేయాలి. మొట్టమొదట ఎవరంటే వాళ్ళు సూర్యుడు.
యూదా.
సూర్యుడు అంటే యేసు ప్రభు ఉదయించే దిక్కున, ఇంకో రకంగా ఆత్మీయంగా చూసినట్లయితే ఆ దిక్కున యూదావారు ఉండాలి. యూదావారి ప్రధానుడు ఎవరంటే నయస్సు. నాలుగో వచనం చూసినప్పుడు యూదా అంటే ఎవరండి? యూదా అంటే అర్థం ఏంటి? స్తుతి. రైట్, బాగా చెప్పారు. యూదా అంటే స్తుతి అన్నమాట. కనుక స్తుతి ఎప్పుడు కలుగుతుందంటే, ఇప్పుడు ఎవరి పేరు పెట్టారంటే యాకోబు భార్య లేయా పేరు పెట్టింది. మొదటి భార్య లేయా పేరు పెట్టింది. లేయా నాలుగో కుమారుడు అనమాట యూదా. ఏమని పేరు పెట్టింది? యూదా. ఎందుకు పేరు పెట్టింది? ముందు ముగ్గురు పిల్లల్ని కానీ వారికి కూడా పేర్లు పెట్టింది. ఆమె అనుభవం అటువంటిది. భర్త ద్వేషించాడు, దూరం పెట్టాడు, శ్రమ పెట్టాడు, తర్వాత తను అసహించుకున్నాడు, ద్వేషించాడు, దూషించాడు, పక్కన పెట్టాడు. అటువంటి స్థితిలో, దీన స్థితిలో ఉన్న లేయా దగ్గరికి యాకోబుని నడిపించాడు, సంతానం ఇచ్చాడు. తర్వాత ముగ్గురు పిల్లలకి మూడు పేర్లు పెట్టి దేవుని ఏం చేసింది? నాలుగోదిగా స్తుతించింది. మొదటి మూడు పేర్లు ఏమేం చేశాడు దేవుడు అని చెప్పింది. నేను ఫలించడానికి కారణం నా భర్త నా దగ్గరికి నాతో సంసారం చేయటానికి, నన్ను కూడా ఇటువంటి జబ్బు కలిగిన కళ్ళు కలిగిన దాన్ని ఎవరూ ప్రేమించలేరు నన్ను. అయితే యాకోబు ప్రేమించేటట్టుగా చేసి, యాకోబు కూడా ప్రేమించట్లేదు. ఎవరు ముందుగానే చూసుకున్నాడు, ఎవరు కావాలి నాకు? లేయా కావాలి,
రాహేలు.
రాహేలు కావాలి, మిస్ వాళ్ళు కావాలి నాకు. ఈమెకేమో ఆంతర్య సౌందర్యం ఉంది, ఆమెకేమో బాహ్య సౌందర్యం ఉంది. ఎవరికి? రాహేలు. ఈ రోజుల్లో మనం కూడా కోరుకునేది ఏది? ఆంతర్యం. దేవుని భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడింది. అది మిక్కిలి విలువైన వజ్రం,
ముత్యము, అమూల్యమైన ముత్యము.
విలువైనది. అది అవసరం లేదు. ఏది కావాలి ఇప్పుడు? అలా లేకుండా చూసుకోవాలి. సరే, అటు ఇటు ఏది చూసుకుని ఏది చేసుకున్నప్పటికీ సుగుణం ఉందో లేదో, విశ్వాసం ఉందో లేదో, రక్షణ ఉందో లేదో, విధేయత ఉందో లేదో చూసుకోవాలి. అంటే భర్తలో ఉండాలి, భార్యలో, ఇద్దరిలో కూడా ఉండాలి. అట్లా యోధ దేవుడికి ఏది ఇష్టం చెప్పండి? ఇప్పుడు దేవుని స్తుతించేవారంటే ఇష్టం. అయితే ఎప్పుడు స్తుతి, నిజమైన స్తుతి వస్తుందంటే మనం ఏ స్థితిలో ఉంటే మనల్ని మార్చాడు. మనం కూడా జబ్బకళ్ళు కలిగిన వాళ్ళమే కదా. కదా యుగ సంబంధమైన దేవత మన మనోనేత్రాన్ని గుడ్డితనం కలిగజేస్తుంది కదా. మనం కూడా ఒక రకంగా ఆత్మీయంగా లేయ వంటి వారమే కదా. మన అందం, సౌందర్యం, ఆత్మీయ సౌందర్యం ఏమి లేదు కదా. పైకి మాత్రం టిప్ టాప్గా కనపడతాం కానీ లోపలేముంది? లేదు. పైకి పటారం, లోన లోటారం, ఏమి లేదు. అయితే యేసు ప్రభు మనల్ని రక్షించి కొద్దిగా మన గుణగణాలను ఏం చేస్తున్నాడు? మారుస్తున్నాడు. తన రూపంలోనికి వచ్చేలాగా సిద్ధపరుస్తున్నాడు. ఏదైనప్పటికీ కూడా సో పాపం నుండి, శాపం నుండి, నరకం నుంచి మనల్ని విడిపించి సంఘంగా సమకూర్చి తన సొత్తుగా చేసుకుని పరిశుద్ధాత్మనిచ్చి తన మహదైశ్వర్యాన్ని మనలో పెట్టాడు. కాబట్టి సో ఆ విధంగా ఎప్పుడు కూడా స్తుతించేవారు ఉండాలి, ముందు ఉండాలి. ఓకే, ఈవెన్ యుద్ధానికి వెళ్ళేటప్పుడు కూడా ఈ స్తుతి, పాత నిబంధనలో పాటలు పాడేవారు, కొత్త నిబంధనలో పాటలు, మాటలు. వ్యక్తిగతంగా కూడా ప్రతి వ్యక్తి తన జీవితంలో దేవుడు ఎట్లా కార్యాలు చేస్తున్నాడో ఇవన్నీ కూడా మనం చెప్పేవారుగా ఉండాలి. అది కాబట్టి మొట్టమొదట ఎవరు ఉండాలి? మందిరానికి ఎదురుగా తూర్పు దిక్కున ఎవరు దిగాలి?
యూదా.
దిగాలి. అతని సేన అనగా అతని వారిలో లెక్కింపబడిన పురుషులు 74,600 మంది. కొంతమంది ఉన్నారు చూసారా. అతని సమీపమున ఇశ్శాఖారు గోత్రికులు దిగవలెను.
దిగవలెను.
తర్వాత నెక్స్ట్ ఇశ్శాఖారు. తర్వాత సూయారు కుమారుడైన నెతనేలు ఇశ్శాఖారు కుమారులకు ప్రథముడు. నెక్స్ట్ ఎవరండి? ఇశ్శాఖారుకు వచ్చింది. నెక్స్ట్ ప్రిఫరెన్స్లో నెక్స్ట్ ఎవరు? కాబట్టి తర్వాత అతని సేన అనగా అతని వారిలో లెక్కింపబడిన పురుషులు 54,400 మంది. అతని సమీపమున జెబూలూను. ఫస్ట్ ఎవరు? యూదా. తర్వాత ఎవరు? ఇశ్శాఖారు. మూడోది ఎవరు? జెబూలూను గోత్రికులు ఉండవలెను. హేలోను కుమారుడైన ఏలియాబు జెబూలూనులకు ప్రధానుడు. ఏలియాబు వీళ్ళకి ప్రధానుడు. అతని సేన అనగా అతని వారిలో లెక్కింపబడిన వారు 57,400 మంది. యూదాపాళెములో లెక్కింపబడిన వారందరూ వారి సేనల చొప్పున 1,86,400 మంది. వారు ముందర
సాగి
కాబట్టి ఈ గ్రూప్ చేశాడు అన్నమాట. ఈ గ్రూప్ ఎవరు ఇప్పుడు? యూదా గ్రూప్ ఎవరు? యూదా,
ఇశ్శాఖారు, జెబూలూను.
అది ఈ గుర్తుపెట్టుకో, ఇది ఈ గ్రూప్ అన్నమాట. సో వీళ్ళు మొత్తం ఎంతమంది?
1,86,400 మంది.
జెబూలు, యూదా, ఇశ్శాఖారు, జెబులోను, ఈ ముగ్గురు.
జెబూలూను.
కాబట్టి వీళ్ళు
76,400.
1,56,400 మంది.
86.
86, 86, 1,86,000 ఈ గ్రూప్.
86. 6,400.
ఓకే, సో దేవుని స్తుతించే గ్రూప్లో ఎంతమంది ఉన్నారు?
1,86,000.
ఇప్పుడు మనకి ప్రథమ స్థానం కావాలి సంఘంలో అంటే ఏ ఏ పరిచర్యలో ప్రథమ స్థానం కావాలి, లేకపోతే ఇంకేదైనా కావాలంటే ఏం కోరుకోవాలి మనం? యూదా గ్రూప్, యూదాతో యునైట్ అవ్వాలి, యూదాతో ఐక్య, దేవుని స్తుతించే వారితో ఐక్యపరచుకోవాలి. సో చాలామంది ఆదివారం వస్తారు, ఆరాధన చేయరు. ఒక రకంగా మనం అందరం కూడా దేవుని బిడ్డలం, యూదా గోత్రికులమే. యేసు ప్రభు ఏ గోత్రం? యూదా గోత్రం. సో అందుకనే దేవుని స్తుతించటం ఎక్కువ. స్తుతించే ముందు లేయా అంటే అనుభవం మనకుందా? దేవుడు మన జీవితంలో తాను డీల్ చేసి జీవితాన్ని చక్కపరిచాడా లేదా? ఉన్న కలవరాన్ని అంతటిని తొలగించాడా లేదా? సో మనం ఎటువంటి వారము, మనల్ని ఎలా సిద్ధపరిచాడు, ఈ విషయాలు ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటూ, సో ఈ పాత నిబంధన ప్రకారం కొత్త నిబంధనలో సో ఈ కట్టడల్ని మనం కూడా పాటించేవారుగా ఉండాలి. సో అలాగా మనం నేర్చుకుని ముందుకు సాగుదాం. వచ్చేవారం మిగిలిన విషయాలు చూసుకుందాం. ప్రార్థన చేసుకుందాం.